Hi hello everyone, Lakshmi Polineni vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం బెల్లం పానకం చేసుకుందాం. బెల్లం పానకానికి కావాల్సిన పదార్థాలు: చెంబులో వాటర్ తీసుకుందాము. బెల్లం ఒక కప్పు, నిమ్మకాయ ఒకటి హాఫ్, తులసాకులు, ఇలాచీలు 2, మిరియాల పొడి కొద్దిగా. బెల్లాన్ని వాటర్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కరిగిపోవాలి ఇది. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు మిరియాల పొడి ఒక చిటికెడు వేసేసుకుందాం. ఇప్పుడు ఇలాచీలు దంచుకొని 2 వేసేసుకుందాం ఇందులో. అలాగే తులసాకులు కూడా 2 వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా బెల్లం పానకము రెడీ అయిపోయింది. ముందు నైవేద్యం పెట్టుకొని దేవుడికి తర్వాత మనము తీసుకుందాం. అంతే అండి, బెల్లం పానకము ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. శ్రీరామనవమికి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.